హలో అండి, welcome back to Aishu vlogs అనమాట. సో చాలా రోజుల తర్వాత అయితే నేను కొన్ని మంత్స్ తర్వాత వీడియో చేస్తున్నానంటే లాంగ్ వీడియో యూట్యూబ్లో. సో చేయాలనిపించింది. ఇక ఇప్పటి నుంచి అయితే మనకు రెగ్యులర్గా మన వీడియోస్లో, మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూ ఉంటాయన్నమాట. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అయితే కొంతమందికి వెళ్ళడం జరుగుతుందన్నమాట. సో ప్లీజ్ తప్పనిసరిగా లైక్ అయితే చేసేయండి. సో ఇంట్లో house wife అన్నాక చాలా అంటే చాలా వర్క్ ఉంటుందన్నమాట. సో కొంతమంది అంటారు ఇంట్లో ఏం వర్క్ ఉంటుంది, ఎనీ టైం ఇంట్లోనే ఉంటారు కదా, ఏం చేస్తారు అనుకుంటారనమాట. సో తెలియని వాళ్ళు. సో హౌస్ వైఫ్కి ఎక్కువ ఎనీ టైం వర్క్ ఉండి ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉండే వాళ్ళకైతే అర్థమైపోతుందన్నమాట. సో ఇంట్లో ఎంత వర్క్ ఉంటుంది ఏంటి అనేది అయితే. సో ఇదైతే నేను ఇంకా సాటర్డే వ్లాగ్ అండి. ఇది వచ్చేసి సాటర్డే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా ఆ రోజు సాటర్డే ఎలాగో పూజ చేసుకుంటాం కదా, సో అదైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నేను మార్నింగ్ అంతా లేచేసి ఇంకా ముందు రోజు అనమాట, ముందు రోజు బట్టలు అయితే మిషన్కి వేసాను, అవన్నీ తీసేసి ఇంకా టీవీ దగ్గర కొద్దిగా బొమ్మలు అయితే ఉంటాయండి బాబువి. సో అవన్నీ కొంచెం క్లీన్ చేసి ఇంకా కిచెన్లో అయితే ఇంకా క్లీనింగ్ చాలా టైం పడుతుంది కాబట్టి అవన్నీ క్లీన్ చేసేసి కిచెన్లోకి అయితే వస్తానన్నమాట. సో ఎందుకంటే కిచెన్లో అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది క్లీన్ చేయడానికి. సో ఎందుకంటే మనం ఎనీ టైం ఎక్కువ వర్క్ చేసేది కిచెన్లోనే కాబట్టి సో అందుకే వర్క్ అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. సో మనం ఎన్నిసార్లైనా క్లీన్ చేయని గ్యాస్ బట్ అలానే ఉంటుందన్నమాట. సో దుమ్ము, సో సారీ దుమ్ము కాదు, మనం రైస్ కానీ అలా దానిపైన పడటం కానీ సో అలా ఉంటుంది కాబట్టి ఎక్కువగా మనం గ్యాస్ అయితే ఎక్కువ క్లీన్ చేస్తుంటాం. వన్ డేలో అట్లీస్ట్ ఒక 3 టైమ్స్ అలా క్లీన్ చేస్తూనే ఉంటాం అన్నమాట. సో ఇంకొచ్చేసి అదంతా ఇంకా వేస్టేజ్ అనమాట. వేస్టేజ్ అంతా నేను కవర్లో వేసేసి బయట పడేస్తాం అనమాట. సో ఇంకా కొంచెం పాత్రలు అయితే ఉన్నాయండి కడగడానికి. సో అంత సామాన్ అయితే క్లీన్ చేసేసాను. సో ఇంకా ఈరోజు అంటే ఆ రోజు సాటర్డే కదా, మొత్తం ఇల్లు కూడా తుడిచాలి అనమాట. సో నెక్స్ట్ అంతా నేను గ్యాస్ పైన అంతా క్లీన్ చేసేసి ఇక పాత్రలు కూడా కడిగేసి ఇంకా బండలు అయితే తుడిచేస్తాను అనమాట. సో నేను అదైతే ఏది ఈ వీడియోలో షేర్ చేసుకోలేదన్నమాట. సో ఇంకేంటంటే నేను ఎన్నో కష్టాలు పడి అంటే ఎంత బాధపడి ఎంత ఇది చేసి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో యూట్యూబ్ అంటే అస్సలు మాటలు కాదండి. చూసే వాళ్ళకైతే అయ్యో ఏందిలే యూట్యూబ్ జస్ట్ అలా వీడియో తీసి అలా అప్లోడ్ చేసేస్తారు అంతే, వర్క్ ఏముంటుంది అనుకుంటారు. బట్ యూట్యూబ్లోకి అడుగు పెట్టాక అసలు దాని ప్రాసెస్ ఏంటి ఎలా ఉంటుంది అని తెలుసుకుంటే అస్సలు చాలా అంటే డబ్బులు వస్తాయన్నమాట నిజమే, కానీ సో ఆ డబ్బులు రావడం వెనక ఎంత కష్టం ఉంటుందో చేసే వాళ్ళకి మాత్రమే తెలుసు. ఎందుకంటే నేను ఇంతకుముందు నాకు వేరే ఛానల్ ఉందన్నమాట. సో ఐషు ఐడియాస్ అండ్ బ్లాగ్స్ అని ఉండింది. బట్ ఆ ఛానల్ నాకు నా చేతికి డబ్బులు వచ్చే టైంలో పోయింది. సో నాకు చాలా అంటే చాలా బాధ వేసింది. ఆ ఛానల్ సక్సెస్ కావడానికి 3 ఇయర్స్ పట్టిందనమాట.
సో 3 ఇయర్స్ బట్టి సక్సెస్ అయ్యి అట్లీస్ట్ ఒక హాఫ్ శాలరీ అందులో క్రెడిట్ అయ్యాక నాకు ఛానల్ అయితే బ్లాక్ అయిపోయిందనమాట. సో ఇది నెక్స్ట్ సెకండ్ ఛానల్ అండి. సో ఎందుకంటే అసలు నాకు అంటే ఈ యూట్యూబ్ వీడియోస్ తీయాలని నాకు ఇంట్రెస్ట్ అనమాట. సో చాలా మందిని చూసి నేను ఇన్స్పైర్, నేను కూడా ఇంట్లో ఖాళీగా ఉంటాను కదా ఎందుకు తీయకూడదు అన్నట్టు ఆలోచించేసి యూట్యూబ్ అయితే స్టార్ట్ చేస్తానండి. సో ప్లీజ్ నాకు ఫస్ట్ ఛానల్ ఎలా మీరు సపోర్ట్ చేశారో సో ఈ ఛానల్ కూడా అలాగే సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఇంకా మనం ఇంట్లో జరిగే ప్రతి ఒక్క విషయాలు మీతో షేర్ చేసుకుంటుంటాను. సో నేను ఏమేమి వర్క్ చేస్తుంటాను, డైలీ ఎలా ఉంటాను, నా రొటీన్ వ్లాగ్స్ ఏంటి, ఏం అంటే కిచెన్లో ఏం వంట చేస్తాను ఏంటి అనేది ప్రతి ఒక్క విషయం మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you so much అండి నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. సో 3 మంత్స్ తర్వాత నేను అప్లోడ్ చేస్తున్నానంటే సో మళ్ళీ కూడా నాలో మళ్ళీ నాకు వీడియోస్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే పెరిగిందనమాట. సో అందుకే మీ ముందుకైతే వచ్చేసానండి. ఇంకా మొత్తం ఇంకా అంటే సామాన్లన్నీ కడిగేపాటి కొద్దిగా లేట్ అవుతుంది. ఇంకా షింక్ అంతా క్లీనింగ్ చేసుకోవాలి. సో అందులో రైస్ కానీ సో మనం అలా కర్రీ లీవ్స్ కానీ అలా పడి ఉంటాయి కదా, సో అవన్నీ నేనైతే ఇంకా కవర్లో వేసేసుకొని మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో ఇంకా మనం పూజ చేసుకొని మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసి పూజ చేసేసి, ఇంకా బాబు కూడా ఇంట్లోనే ఉన్నాడండి ఈరోజు వచ్చేసి. సో ఇంకా సాటర్డే, ఇంకా మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉన్నారనమాట. సాటర్డే సండే ఫుల్ వర్క్ ఉంటుందండి. సో ఎవరికి ఇంట్లోనైనా ఇలాగే ఉంటుందన్నమాట. సో చాలా వర్క్ ఉంటుంది. సో ఇంట్లో సాటర్డే సండే అనేది ఏం కాదండి, ఇంట్లో ఒక house wife అన్నాక ప్రతి ఒక్కరికి అసలు కొద్దిసేపు ఒక 5 మినిట్స్ మనం రెస్ట్ తీసుకుందామన్నా కూడా అసలు మనకు తీరకే ఉండదన్నమాట. సో అలా ఉంటుంది. ఇంకా ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది మనకు కూడా, ఖాళీగా ఉండాలని అస్సలు అనిపించదు అనమాట. సో ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది కదా, ఏదో ఒకటి చేయాలి అన్నట్టు ఉంటుంది. సో ఇంకా పిల్లలు సో తర్వాత అంతా వచ్చాక ఇంట్లో వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాం కాబట్టి వాళ్ళు లేనప్పుడే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుని ఇంట్లో సామాన్ అంతా క్లీన్ చేసుకుని సో ఇంకా డిన్నర్కి లంచ్కి ఇలా ప్రిపేర్ అయితే చేసుకున్నాను అనమాట. సో నాకు ఇంట్లో బాబు మా హస్బెండ్ ఉన్నప్పుడు వాళ్ళతో స్పెండ్ చేస్తాను, వాళ్ళు లేనప్పుడైతే నేను ఇంకా చక్క చక్క వర్క్ అయితే కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా సామాన్లన్నీ అయితే కడిగేసానండి. ఇది వచ్చేసి ఇంకా మా బాబు మిల్క్ అండి, మిల్క్ అందులోనే తాగుతాడనమాట. సో తనకు అది హ్యాబిట్ అయితే వెళ్ళలేదు. సో ఇలా ఉంటుందన్నమాట. సో నా మనసులో బాధలన్నీ మీతో చెప్పేసుకుంటున్నాను ఈ వీడియోలో. సో ప్రతి ఒక్క వీడియోలోనే ఏదో ఒక ఇన్స్పిరేషన్ అయితే ఇస్తానన్నమాట. సో మీరు కూడా ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే అండి, మీరు కూడా ఇంట్లో ఖాళీగా ఉంటున్నారా అయితే మీరు కూడా స్టార్ట్ చేసేయండి. ఎందుకంటే ఒక house wife ఇంట్లో తన పనులన్నీ చేసేసుకుని సో ఇంట్లో ఎవరికి ఏం కావాలో చూసుకొని అన్నిటి చేసి ఇంకా సంపాదన అలా చేయడం స్టార్ట్ చేసుకుంటే జీవితం అయితే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో ఇంకా నేను అంతా స్కిప్ చేసేసానండి. ఇంకా అంటే ఇల్లు తుడవడం అదంతా స్కిప్ చేసేసాను. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. సో ఫొటోస్ కూడా అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. సో ఓన్లీ పూజ చేసేది ఒకటే మీకు చూపిస్తున్నాను అనమాట.
సో ఇదండి, ఇంకా అన్ని పటాలన్నీ కడిగేసి ఇంకా పూలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో పూలు పెట్టేసి ఇంకా పూజ చేసేయాలి. సో ఈరోజు అంటే మా ఇక్కడ మాకు అనంతపూర్లో సో జగన్నాథ రథయాత్ర జరుగుతుందనమాట. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట ఈవినింగ్ 7కి అలా. సో అంతలోపే ఇంకా అంతా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను, వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇక పూజ చేసేసి ఇంకా టీ తాగేసి ఇంకా బయటకైతే వెళ్దామైతే అనుకున్నాం అనమాట. సో జగన్నాథ రథోత్సవం జరుగుతుందండి ఇక్కడ మాకు వచ్చేసి. ఇంకా ఫ్లవర్స్ అయితే నాకు పూజ చేయాలంటే ఖచ్చితంగా ఫ్లవర్స్ అయితే చాలా చాలా ఎక్కువ ఉండాలన్నమాట. సో పటాలకు ఎక్కువ ఫ్లవర్స్ పెట్టడం వల్ల నాకు అంటే ఏదో ఒక ఫీలింగ్ అనమాట, మనసులో చాలా మంచి ఫీలింగ్ అయితే వస్తుంది. సో అలాగంటే నేను ఫ్లవర్స్ లేకపోతే అసలు పూజ చేయను, ఏమో నాకు అదొక హ్యాబిట్ అండి అలాగా. సో ఇంక ఇలాగా అన్ని ఫ్లవర్స్ అన్నీ పెట్టేసుకొని ఇంకా తాంబూలం పెట్టేస్తున్నాం అనమాట. సో కలశం అంటారు మా సైడ్ అయితే. ఇంకా తమలపాకుతో ఇంకా చెంబు కలశాన్ని అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో చాలా టైం పడుతుందండి మొత్తం క్లీన్ చేసేసి, అంత జాగ్రత్తగా భక్తితో చేస్తే మాత్రం చాలా టైమే పడుతుంది. సో ఇంకా మా బాబు అయితే అక్కడికి ఇంకా అల్లరి చేస్తూ ఉన్నాడు అనమాట. సో నేను వీడియో తీస్తుంటే ట్రైపాడ్ తీయడం కానీ అలాగా చేస్తున్నాడు. సో నేను వద్దు వద్దు నాన్న, చెయ్యొద్దు చెయ్యొద్దు అని చెప్తున్నాను. సో చూసారా, ఈ బ్యాక్ సైడ్ అయితే కదిలిస్తున్నాడు అనమాట కెమెరాని. సో నేను ఇంకా అలాగే తనకు చెప్పుకుంటూ ఉన్నాను, వద్దు చెయ్యకు అని చెప్తున్నాను. బట్ తను అస్సలు వినట్లేదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒత్తులు అయితే పెట్టేస్తున్నాను అనమాట. దీపం వెలిగించడానికి ఒత్తులు పెట్టి, నాకు ఈ దీపం వెలిగించడానికి ఒత్తులు పెట్టడం పెద్ద టాస్క్ అవుతుందండి. సో అవి సెంటర్లో పెట్టాలి కాబట్టి కొంచెం నాకు టాస్క్ లాగే అనిపిస్తుంది. ఈజీగా ఏమైనా పెట్టడానికి ఏమైనా అవకాశం ఉంటే నాకైతే కామెంట్ చేయండి. సో నాకు విషయం ఒకటి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. సో ఇలాగ మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేసాను, అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో చూసారు కదా, ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి మైండ్ అయితే పూజ చేసుకున్నాక ఇంట్లో చాలా బాగుంటుంది, అసలు ఫీలింగే వేరుంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టము. సో ఇలాగా సింపుల్గా చేశాను అనమాట ఈసారి. సో ఇది వచ్చేసి ఇంకా బయటికి వెళ్ళా చెప్పాను కదండి జగన్నాథ రథయాత్ర అనేసి. సో వెళ్ళామన్నమాట. చాలా బాగా అనిపించిందండి అసలు. చూసారు కదా, అక్కడ అతను చూస్తుంటే సేమ్ మనిషిలాగే ఉన్నాడు అనమాట. బట్ అక్కడ వచ్చేసి విగ్రహం అండి తను. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ స్పెషల్ ఏంటంటే జగన్నాథ రథోత్సవం సందర్భంగా హీరో సుమన్ గారు అయితే ఇక్కడికి రావడం అయితే జరిగిందనమాట. సో తనను కూడా మీరు వీడియోలో చూడొచ్చండి. సో చూసారు కదా, చాలా చాలా క్రౌడ్ ఉందన్నమాట, చాలా మంది వచ్చేసారు. సో చూసారు కదా, అది కూడా నైట్ టైం అయితే ఇంకా చాలా అసలు రష్ ఉంటుంది. సో ఇలాగనమాట, చాలా బాగా అనిపించిందండి. ఇలా ఉంటుంది నా వీడియో. సో ఇంకా మంచి మంచి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం అయితే తీసుకొస్తుంటాను. సో నా ఛానల్ని అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. ఇంకా నన్ను సపోర్ట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడైతే చూస్తున్నారు కదండి, హీరో సుమన్ గారు అనమాట.
So thank you for watching. Bye అండి అందరికీ. సో ఇలాగే నన్ను ఇంకా సపోర్ట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే ఒక ఛానల్ వల్ల నేను ఇబ్బంది పడి మరి నెక్స్ట్ ఛానల్ కదా ఇది. సో ఈ ఛానల్ కూడా దానిలాగే నాకు సపోర్ట్ చేస్తారని అయితే మీ పై ఉన్నటువంటి నమ్మకంతోనే నేను ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇంతేనండి, ఇక నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు సెలవు మరి, బాయ్ బాయ్.